ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
pregnancy లో diabetes వస్తే చాలా మందికి ఏంటంటే లైక్ pregnancy లో diabetes అనేది చాలా మందికి ఉండదండి. బట్ ఫ్యూ పేషెంట్స్ లో మనం చూస్తూ ఉంటాము. బట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని ఎలా లైక్ we can eradicate అన్నప్పుడు మెయిన్ గా వచ్చేసి మనకు pregnancy లో షుగర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది like from the third month of pregnancy కానీ, సెకండ్ మంత్ ఆఫ్ pregnancy కానీ, ఫోర్త్ మంత్ ఆఫ్ pregnancy నుంచి చూస్తూ ఉంటాము. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాలి అని అన్నప్పుడు మనం మెయిన్ గా వచ్చేసి pregnancy లో ఎక్కువ వరకు ఏంటంటే like in case of high level of sugar levels ఉన్నప్పుడు hundred percent we can go with a tablets అండి. బట్ కేస్ ఆఫ్ లైక్ చాలా ఉంది, టాబ్లెట్స్ కూడా లేదు అంటే definitely we should go with a insulin అండి. సో ఇన్సులిన్ ఇంకా చాలా better compare to the tablets. Main గా pregnancy లో diabetes అనేది gestational diabetes అని వస్తూ ఉంటుంది చాలా మందికి. బట్ ఏంటి అంటే gestational diabetes అనేది కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరైతే కొంచెం ఫ్యాట్ గా ఉన్నారు pregnancy లో and also any family history ఉంది, తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాత్రం hundred percent there chances to get gestational diabetes. Otherwise chances అలాంటివి ఇలాంటివి కూడా ఛాన్సెస్ లేవు మనకి. బట్ ఏంటి అంటే మెయిన్ గా వచ్చేసి gestational diabetes అనేది కూడా మనకి చాలా వరకు చాలా మందిలో చూస్తూ ఉంటాం నవేడేస్. బట్ దాన్ని ఎలా ఇది చేసుకోవాలి అన్నప్పుడు మెయిన్ గా ఏంటంటే కొంచెం షుగర్ లెవెల్స్ అనేది మనం ఫుడ్ తీసుకునే ఫుడ్ లో కానీ ఆల్సో స్ట్రెస్ లెవెల్స్ కానీ బాగా రెస్ట్ లో ఉండడం pregnancy లో చాలా మనకి important. But food also very important to take to maintain the diet and also to maintain the further things like walking కానీ, అండ్ ఆల్సో pregnancy లో అవర్ చాలా మందికి వాకింగ్ చేస్తూనే ఉంటారు. బట్ ఇంకా బాగా వాకింగ్ చేస్తూ ఉంటే there will be definitely good chances to reduce the and also to maintain the sugar levels in the pregnancy అండి. అండ్ ఆల్సో యోగా కానీ ప్రాణాయామం కానీ సో ఇవన్నీ కూడా బాగా హెల్ప్ చేస్తాయి pregnancy డయాబెటిక్ లెవెల్ ని, షుగర్ లెవెల్ ని తక్కువ చేసుకో చేసుకోవడానికి. And also intake of the food కూడా బాగా హెల్ప్ అవుతుంది pregnancy లో, how to maintain the food అనేది. సో ఎలాంటిదంటే మెయిన్ గా వచ్చేసి సెరియల్స్ కానీ గ్రెయిన్స్ కానీ బాగా తీసుకోవడం వల్ల, తర్వాత రాగి రాగి జావా తీసుకోవడం వల్ల కూడా చాలా వరకు మనకు hundred percent we can maintain the sugar levels even the pregnancy అండి. రాగి అండ్ ఆల్సో బెండి ఫ్రై కానీ లైక్ లేడీస్ ఫింగర్ ఎలాంటి సంబంధించిన లేడీస్ ఫింగర్ కి ఎలాంటి ఫుడ్ అయినా కూడా తీసుకోవడము, తర్వాత ఇంకా వచ్చేసి మిల్క్ విత్ టర్మరిక్ తీసుకోవడము, తర్వాత కుకుంబర్ కానీ అండ్ ఆల్సో క్యారెట్స్ కానీ తీసుకోవడము అండ్ రా వెజిటేబుల్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి షుగర్ లెవెల్స్ అనేది బాడీలో బాగా వరకు మెయింటైన్ చేయొచ్చు అండి. కాకరకాయ కాకరకాయ కూడా తీసుకోవడం, కాకరకాయ fry at least should consume, ఇలాంటివి కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా మనకు బాడీలో షుగర్ లెవెల్స్ అనేది we can maintain compare to the normal level. నా ఎక్కువగా కాకుండా like at least normal range కన్నా తీసుకొచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. Food and also main another thing stress కూడా అండి. Stress is one of the main factor which maintains the sugar levels. So even we should think about the stress and better to have in the rest always in the case of sugar, in the case of diabetes అండి.